యేసయ్య పోలిక రావాలి కదా. అర్థమైందా? ఇది మీకు అర్థమైంది కనుక, ఇది మీకు అర్థమైంది కనుక ఇక మీ జీవితాలు ఆయన చేతికి అప్పచెప్పుకొని, శ్రమలెందుకో మీకు అర్థమైంది, వ్యాధి బాధలు ఎందుకో అర్థమైంది, అప్పులు ఎందుకో అర్థమైంది, ఇవన్నీ ఆయనకి తెలియకుండా రావట్లేదు, తెలిసే వస్తున్నాయి. అయినప్పటికీ ఇవన్నీ ఎన్నున్నా ఆయన ఉన్నాడు కదా అని ఒక ధైర్యం, ఒక ధైర్యం. ఏం చేస్తాడు? ఏం చేసేది? ప్రాణమే పెట్టాడు. ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన నా అప్పులు తీర్చడు అయింది. ఇంటి పక్కన వాళ్ళు తయారవుతారు ఈ సైతాన్ బ్యాచ్. తెగబోయావుగా చర్చి చర్చి అని, ఏం ఒరిగింది, ఏం జరిగింది, అన్ని అప్పులు అయిపోయినాయి. ఇక అప్పుడు ఏం చెబుతావు? నిజమే వదిన అప్పులన్నీ ఏందో తెగ ఎక్కువైపోతున్నాయి అంటావా? ఎన్ని అప్పులైతే ప్రాణం పెట్టినోడు నా అప్పు తీర్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. ఎంత అయితేనే ఇంకా అంత అయితేనే ఏదో ఒక అద్భుతం ఒక్కసారి అట్ట అన్నాడంటే మొత్తం పోతాయి. అయినా నాకేం దిగులు లేదు. అవమానపరిస్తే పరచని, సామాన్లు బయట వేస్తే ఈయన నా తండ్రి సెలవు లేకుండా నన్ను అవమానపరిచేవాళ్ళు ఎవరు? ఒకవేళ అవమానపరిచాడు అనుకో, ఖచ్చితంగా నన్ను ఘనపరచబోతున్నాడు. ఈ రకంగా నీ శ్రమలను కూడా నువ్వు ఆనందంగా ఆశీర్వాదంగా ఎరుగున్నావు కనుక, నీ మనసు ఆయన మీద అట్లా ఆనుకుంది కనుక, లోకస్తులకు లేని పూర్ణ శాంతి, సమాధానం, సంతోషం, కళ అనేది నీకుంది, వాళ్ళకు లేదు. అది తేడా.